శ్రీతన్ ఆనందిని గుడికి రమ్మన్నాడని చెప్పి ఆనంది అయితే గుడికి వస్తుంది. ఇక గుడికి రాగానే అక్కడ శ్రీతన్ని పెళ్లి బట్టల్లో చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి శ్రీతన్, నువ్వు పెళ్లి బట్టల్లో ఉన్నావేంటి, ఏంటి ఈ అవతారం అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న శ్రీతన్ అయితే పెళ్లి కొడుకును కాబట్టి పెళ్లి బట్టల్లో ఉన్నానక్క అని చెప్పి అంటాడు. ఆ మాట విని ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దాంతో అక్కడ ఉన్న శ్రీతన్ అయితే పెళ్లి కూతురు కూడా ఇక్కడే ఉంది, రా అక్క చూద్దువు గాని అని చెప్పి వెంటనే అక్కడ ఉన్న శ్రీతన్ అయితే ఆనందిని చైత్ర దగ్గరకు తీసుకుని వెళ్తాడు. దాంతో అక్కడ ఉన్న చైత్ర, శ్రీతన్, పూర్ణిమలను చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి శ్రీతన్ ఇది, ఇంకా పెళ్ళికి 4 రోజులు టైం ఉంది కదా, ఇప్పుడు పెళ్లి చేసుకోవడం ఏంటి అని చెప్పి ఆనంది అడుగుతుంది. దాంతో పూర్ణిమ అయితే చెప్పాను కదమ్మా మేము కొన్ని ఇబ్బందుల్లో ఉన్నామని అని చెప్పి పూర్ణిమ అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే అది కాదు పూర్ణిమ గారు, ఇంకా 4 రోజులు సమయం ఉంది కదా, మీరెందుకు ఇప్పుడే పెళ్లి జరిపించాలని అనుకుంటున్నారు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న పూర్ణిమ అయితే లేదమ్మా, ఇంకా 4 రోజుల వరకు ఆగితే నువ్వు మా సవాళ్ళు చూడవలసి వస్తుంది, అందుకే ఇప్పుడే పెళ్లి జరిపించాలి అని చెప్పి పూర్ణిమ అంటుంది. ఆ మాట విని ఆనంది ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటిది, నాకు అస్సలు అర్థం కావటం లేదు, ఈ విషయం అత్తయ్య గారికి తెలిస్తే ఏం చేస్తారో ఏంటో అని చెప్పి ఆనంది కంగారు పడుతుంది. దాంతో పూర్ణిమ అయితే ఏమైదైనా సరే ఇప్పుడు మాత్రం వీళ్ళిద్దరు పెళ్లి జరగాల్సిందే, జరగకపోతే మా ఇద్దరం ఊరిపోసుకొని చచ్చిపోతామని చెప్పి పూర్ణిమ ఆనందితో అంటుంది. ఆ మాట విని ఆనంది ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది.